మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలో bjp మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు భారీ రోడ్ షో నిర్వహించారు. మండలంలోని వివిధ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున bjp కార్యకర్తలు ఈ రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రఘునందన్ రావు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమయ్యారని, వృద్ధులకు నాలుగు వేల పెన్షన్లు ఇవ్వడం లేదని, ముఖ్యమంత్రి నెలకు నాలుగున్నర లక్షల రూపాయల జీతం తీసుకుంటున్నారని విమర్శించారు. కరోనా కష్టకాలంలో ఉచితంగా వ్యాక్సినేషన్ పంపిణీ చేసిన నరేంద్ర మోడీ మరో ఐదు సంవత్సరాల పాటు కేంద్రం రేషన్ బియ్యం ఉచితంగా అందజేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో bjp నాయకులు మురళీ యాదవ్, జిల్లా నాయకులు శ్రీనివాస్ గౌడ్, మండల ఇన్ఛార్జ్ బుచ్చేష్ యాదవ్, నర్సాపూర్ నియోజకవర్గ bjp నాయకులు రమణారావు, మండల నాయకుడు శేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
దాకా ఆగకూరి. పొద్దుగాల ఆరు గంటలకే స్నానం చేసి ఏడు గంటల వరకు పోయి చల్లపూట ఒకటేసి రాత్రి. మా అక్క చెల్లెళ్ళకి అందరికీ తమ్ముడు వచ్చింది అమ్మగారింటికి పోదామంటే స్నానం చేసి తల నిండా ఏం పెడతారు? పూలు పెడతారా? ఓట్ల పండుగ నాడు కూడా తల దేనికేయాలి? సీరియల్ నెంబర్ మూడు, ఎన్నో నెంబరు? మాసిపోయిన బట్టలు వేసుకొని పోతాం అమ్మగారింటికి పోవు కదా. అట్లే ఓట్ల పండుగ మనందరి బతుకుని మార్చే పండుగ. మీ పిల్లలే మనం గుడికి ఎట్లా పోతామో రేపు ఓటేసినప్పుడు కూడా పొద్దున్న లేచి మంచిగా ఆలోచించి దేనికి వేపియాలంటే కమలం గుర్తు కోటేయమని చెప్పి బతిలాడ సీరియల్ నెంబర్ మూడు మీద పువ్వు గుర్తు కోటేసి నన్ను ఆశీర్వదిస్తే ఉన్నటువంటి వ్యక్తిగా నాకు మూడేళ్ళు నాకు దుబ్బాకల కోసం కొట్లాడినా, ఆశా వర్కర్ల కోసం కొట్లాడినా, ఆఖరికి కావెంజర్లని చంద్రశేఖర్ రావు వాళ్ళని కూడా తీసేసిండు. పంపిస్తే ఎల్దుర్తికి బస్సు వస్తుంది, రోడ్లు వస్తాయి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంతకంటే కాదు, పైన సూర్యుడు దట్టంగా కొడతా ఉన్నాడు, ఎండ దెబ్బ కొడితే కష్టం కాబట్టి ఎంత మంచి వాళ్ళంటే పదేళ్ళు రోడ్ వేయకపోతే కూడా మదన్ రెడ్డి వచ్చినప్పుడల్లా మూడేళ్ల కోలే ఫ్రీగా ఇస్తున్నాం. అవ్వ బియ్యం వస్తున్నాయా? వస్తున్నాయా తెలవా? ఒక పూట ఎవరి ఇంట్లోనైనా తింటే నీ కడుపు సల్లంగా ఉండ బిడ్డ, నూరేళ్లు బతుకుంటాం. మూడేళ్ల కోలే మారినటువంటి పార్టీ పువ్వు గుర్తు పార్టీ నరేంద్ర మోడీ. ఇంకా ఐదేళ్లు కూడా మీరందరూ మంచిగా దాకా మీకు అందరికీ ఇంకా ఐదేళ్లు మనిషికి ఆరు కిలోల బియ్యం ఫ్రీగా ఇస్తున్నాడు. అవ్వ మరి ఒక్కరోజు బువ్వ పెడితేనే యాద చేస్తే మూడు ఎల్లిపాయ కారంతో తింటున్నాము, ఇంత మూడు పూటలు పూసిన పార్టీ నరేంద్ర మోడీ గారు పువ్వు గుర్తు పార్టీ. ఇప్పుడు కారు కేసీఆర్ అనుకో, కేసీఆర్ ముఖ్యంగా కేసీఆర్ ముఖ్యమంత్రి కాడు, కారు ఆయన ఎంపీ ఉండే. ఎప్పుడైనా వచ్చిందా అవ్వ మన ఊరికి? ఎప్పుడైనా చూసిర్రా? చూసిర్రా? పద్మక్కతో అడుగురి మళ్ళీ వస్తే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.